South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
వాళ్ళ నాన్నలాగానే అయినను one word man, one word.
ఆ!
ఎక్కువ మాట్లాడరు, ఎక్కువ కలవరు అందరి దగ్గర.
హ్మ్.
అయితే హీల్ కీప్ గివింగ్ అడ్వైస్, చెయ్యు, చెయ్యొద్దు, వద్దురా చెయ్యొద్దు, మర్యాద లేని చోటుకంతా వెళ్ళొద్దు.
హ్మ్. ఆ!
Everything I keep talking, అన్నీ చెప్తాను. ఇలాగ వాళ్ళు మాట్లాడారంటే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడకుండా don't go, what is the reason అంతా చూడు.
హ్మ్. అవును.
Big support, big support.
హ్మ్. సో, కరెక్ట్‌గా
అంటే మా లోపల కూడా వస్తాయి అప్పుడప్పుడు ఏమన్నా ఆర్గ్యుమెంట్ అది ఇది అంతా వస్తుంది, ups and downs everything.
ఉంటాయి గొడవలు.
But he only will come behind me.
ఆ!
ఏరా ఏమైంది, ఓకేరా ఓకే, నీకేం అనిపిస్తుందో చేసుకో అంటాడు. తర్వాత
ఏమని పిలిచేవాళ్ళు మిమ్మల్ని?
పారు నాన్న ఎక్కువ అలాగే.
ఆ! పార్వతి అని రాకపోయేది.
ఆహా,
హ్మ్. మీరేమని పిలిచేవాళ్ళు?
అమ్ములు అంటారు.
మీరు?
ఏమండి నేను అప్పుడప్పుడు చిన్న అంటాను.
అంతే ఏమండి? ఆ! ఆ! కోపం వచ్చినప్పుడు ఏమనేవాళ్ళు?
ఏమండి, ఆ ఏమండిలోనే ఎన్నో ఉంటుంది.
ఏమండి గట్టిగా అనేవాళ్ళు. ఓకే. హ్మ్. కరెక్ట్‌గా 40 డేస్ అవుతుందమ్మా రవి గారు దూరం అయిపోయి.
He was not keeping that good health and cardiac.
మీరున్నారు పక్కన.
Yeah, మా బాబు, నా మనోరాలు, మేమంతా.
సో, బాబు ఇక్కడ ఉండడు కదా!
Belgium. He's working there, he's a citizen over there.
ఆ టైంకి వచ్చారా?
నా birthday was April 7th, so he came on 5th.
హ్మ్.
బాబుని చూసారు, అంతా మాట్లాడారు, పడుకున్నారు, నవ్వారు, చాలా బాగున్నారు. But that soul was waiting for to see him and the child.
Same day. So, maybe he was waiting for that moment అనుకుంటాను.
<laughs>
అబ్బాయిని మిస్ అయ్యాడేమో, ఆ టైంకి రావాలి అనుకున్నాడేమో.
మిస్ అవ్వలే. He was suffering also little bit with, but he used to be very happy. I'm doing well. He knows I'm able to manage everything.
I'm really very sorry అమ్మా. ఈ టైంలో మిమ్మల్ని కదిలించాను నేను.
So <laughs>
అడిగాను, మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేశాను నేను.
what to do, ma? This is life.
so అవును. True.
What he loves, I would like to do it and continue.
So, ఇంతకుముందు ఉన్న పార్వతి గారిని నేను ఇప్పుడు ఫోటోస్ చూసాను, ఆల్బమ్స్ చూసాను, గతంలో మీరు డాన్స్ పర్ఫార్మెన్సెస్ చూసాను. దానికి ఇప్పుడున్న పార్వతి గారికి చాలా చాలా తేడా కనిపిస్తోందమ్మా.
<laughs>
రవి గారు వెళ్ళిపోయేసరికి. అంతేనా? అమ్మ సారీ అమ్మా, really sorry.
It's okay, da. It's okay.
Ravi గారు మాత్రం మిమ్మల్ని ఎప్పుడూ ఇలా చూడాలనుకోలేదు.
మిమ్మల్ని ఒక లైక్ ఒక పర్ఫార్మర్గా, ఒక డాన్సర్గా, లైక్ స్ట్రెంగ్త్ మీకు ఎంత ఉందో తనకి తెలుసు Ravi గారికి. What you can do అనేది he knows. And ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ అవుతూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం బయటికి మీకున్న emotion is dance.
I have lots of students. I have lovely children. They always support. అందరూ వచ్చి నాతోనే పడుకుంటున్నారు ఇప్పుడు. So the parents also, they love them. They very affectionate people around me.
I know, I know, I know. So
Especially my ఆడబిడ్డ Meera, her daughter Nandita, they all come. And oh, even that family, the other family, Shanti, her husband Surender, all of them are very, very friendly ma నాకు. They're very, very nice to me. I'm an outsider, but still.
Not outsider అమ్మా, in yes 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 yes.
<laughs> Okay, I'm inside the family, but still.
వాళ్ళు ఎవరు చేయలేని పని మీరు చేసి చూపించారు ఘంటసాల గారు.
లేదమ్మా, వాళ్ళందరి సపోర్ట్ వల్లే నేను చేశానమ్మా. I'm not the person who else. నేను నేను అని చెప్పుకోను ఎప్పుడు. Everybody, every work, they all were included in my work. I'm not the only person to do. How can I do?
So true, so true. So ఇప్పుడు
Above all, he, ఆయన మమ్మల్ని బొమ్మలాట్లాగా he was playing with us, so I was able to do.
పెళ్ళైన తర్వాత సరళమ్మ గారు పోయారు, అమ్మ అత్తగారు.
అత్తమ్మ, she went in Mount Kailash. She closed her eyes over there.
oh!
మామయ్య అక్కడికి వెళ్ళలేదంట. ఈమె 80 ఇయర్స్కి వెళ్ళింది. 83 she was.
Okay.
She said bye to everybody and she passed off over there. So we all went to Tibet, Nepal. అక్కడ చేసి వచ్చాం.
ఘంటసాల గారు వెళ్ళలేకపోయారు, నేను వెళ్ళాలి అనుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలు అనిపించింది, ఇంక రావాలనిపించలేదు, అక్కడి నుంచే వెళ్ళిపోదాం అనుకున్నారు.
యా, అంతే, మోక్షం.
మోక్షం వచ్చేసింది ఇంకా.
I also should tell about, she very, very straightforward. అందరికీ కోపిష్లా కనిపిస్తుంది, but her heart is very soft. Those who can understand, they will realize how she is అని.
Yeah yeah yeah.
And she's a learned lady. She, Ghantasala మామ వదిలి ఉన్నారంటే she would have become a commissioner.
అవునా?
Learned to the core. So she used to say, మనం పోతే కూడా మన డబ్బులు ఖర్చు పెట్టాల. I use to ask, ఎలాగమ్మా అంటే, మన చేతిలో మన డబ్బు ఉండాలి. And it happened like that. మన చేతిలో బీరువాలో ఉంటుంది, అదంతా సరే, లేదని చెప్పు. అండ్ she went there, అందరికీ బాయ్, బిడ్డలందరికీ ఏమేమో పర్చేస్ చేసేసి she went Manasarovar అంతా అయ్యి కైలాష్ పైకి వెళ్ళిన తర్వాత she said bye to everybody. She also called us, bye, I'm fine అనింది ఇక్కడ మాకు ఫోన్ చేసి. Calls were very very Difficult.
Disrupting. Okay. Yeah!
Distance వల్ల. She went and slept, she closed her eyes. మాకు ఫోన్ వచ్చింది, 2 డేస్ అయింది the body to come down. మేమందరూ వెళ్ళాము, the whole family, we all went. Massive heart attack ఉంది ఓవర్ there. చూస్తే everywhere they touched, in one place she hid her money.
పెట్టుకుని ఉన్నారు దగ్గరే పక్కనే అలా.
It was 5 or 10,000 inside. So we all remembered, మన చేతి డబ్బు మనకి ఉపయోగంగా ఉండాలా అని.
ఆ లాస్ట్ రిచువల్స్ అనేవి మన వాటితోనే చేయాలి.
How much ఎలాగ జరిగిందో ఏమో. See, that word is a word. So back of our mind, మన దగ్గర ఎప్పుడు ఉండాలా అనిపించింది. మన బిడ్డలు చేస్తారు, మన అమ్మ నాన్న చేస్తారు, అంతా ఉంటుంది. But she had that money.
So Saralamma గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది, రవి గారికి కూడా హార్ట్ స్ట్రోకే. కాడి.
వయసు, ఆమెకి వయసు అయింది మా.
అవును.
She was 83, 84 that time when she passed away.
okay. So Ghantasala గారి గురించి ఏం చెప్పేవాళ్ళు ఇంట్లో? ఆయన కూడా కోపిస్ట్లా ఉండేవాళ్ళ, చాలా ఫ్రెండ్లీ ఉండేవాళ్ళు?
Very friendly. Whenever ఇంటికి, ఇక్కడ ఈ ఇంటికి వస్తే all the children have to wait for him to have lunch or whatever time. So అందరు కూర్చొని భోంచేస్తారు. అండ్ డ్రెస్సెస్ అంతా ఒకేలాగా ఆ బిడ్డలకి, ఈ బిడ్డలకి. She used to stitch for me all the children. చిన్నప్పుడు ఇదంతా జరిగింది చిన్నప్పుడు.
సో Ghantasala గారు బట్టలు ఎవరు కుట్టించేవాళ్ళు?
<laughs> చిన్నప్పుడు ఒకేలాగా ఆల్ the children. మా అత్తమ్మ, యా, అత్తమ్మ used to buy, it seems.
యూనిఫామ్లా?
మంచి దినాలు అప్పుడు. అక్కడ. But I think she used to say we all used to buy, her side also, her nieces and all, ఒకేలాగా కుట్టాలని. Some topic like that it came. I just heard, overheard all these things.
Okay okay.
<laughs>
So ఇప్పుడు పార్వతి గారు భరతనాట్యం డాన్సర్ అయినా సింగర్ కూడానా?
Not singer.
కొంచెం.
లేదమ్మా, <laughs> my voice is very bad.
కీర్తనలు,
No, no, no.
Ghantasala గారి పాటలు.
No, I can make my students dance. I can do that.
and మీ దగ్గర నుంచి కూడా you want to see you like only few steps, ఏదో కొంచెం steps maybe.
అయ్యో, నో. అయ్యో, I can give you my video.
No, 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 just you're making them dance అలా ఏమన్నా with them?
<laughs> I make them. With them, I will just give movements.
Yeah, with them కొన్ని few moments.
<laughs> I was not ready at all for the interview.
I know, I know.
<laughs>
That's what I'm very thankful and
No, because of Vasu Anya, Vasu Rajeswara Rao garu, he said, నువ్వు వెళ్ళాలా, నువ్వు మాట్లాడాలా, మీ ఆయనకి ఇదంతా ఇష్టం, నువ్వు you have to do it అన్నవల్ల ఆయన మాటకి నేను నో అని చెప్పలేదు.
so true.
అండ్ మేబీ రవి గారు కూడా is feeling very happy అనుకుంటాను మీరు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా you're coming up out of that sad thing. He's also expecting అమ్మా అనుకుంటున్నారు ఆయన ఇక్కడ.
I don't know. <laughs> I'm ardent devotee of Swami Sathya Sai. So Swami దగ్గర ప్రోగ్రామ్ చేయాలా, స్వామిని ఇలాగే చూశాను, Vice President of India and ఇటుపక్క Governor of Karnataka and Andhra. ఆ show was there, Swami in presence of Swami. అది ఒకసారి అయింది, ఇంకొకసారి అయింది Ladies Day. So Swami is here, నిండుగా ఉన్నారు ఆయన, అంతే.
ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నారా?
వెళ్తాను స్వామికి.
ఓన్లీ దర్శనానికో పర్ఫార్మెన్స్ కూడా చేస్తారా?
I can not dance, only చిన్న పాపలు, only young ones, small ones, that for centenary ఆయనకి కదా జరుగుతుంది. మీ ఇంట్లో భజన కూడా స్వామి భజన జరుగుతుంది. అది సో మచ్ స్వామికి బాబా మన మా ఘంటసాల మామికి there is some link between కనెక్షన్.
connection ఉంది.
మా అత్తమ్మ చెప్పేవారు, ఆ మామయ్య అక్కడ ఎంటర్ అయ్యే లోపల ఒక మనిషి వెంకటేశ్వర వచ్చున్నారు రమ్మని చెప్పు. ఈయన ఎవరికి చెప్పకుండా క్వైట్గా వెళ్తారు. పిలిచి ఉయ్యాల్లో కూర్చోబెట్టుకొని ఈ పాట పాడు ఆ పాట పాడు అని అంత క్లోజ్. అదేలాగా ఏదో పాటలు తీసుకుని వెళ్ళారు, నన్ను ఏలుకోరా సత్యసాయి అని. ఇప్పుడు కాదు అది, రిలీజ్ చేయండి స్వామి మీ చేతారు ఇవ్వండి, నేను ఇప్పుడు ఈయన ఇప్పుడు వద్దు అన్నారంట. ఎవరో బుక్ రాసి నాకు ఇచ్చారు, జన్మ జన్మంగా మేమిద్దరం ట్రావెల్ చేస్తున్నాము అని. Somebody had given me that book. అదేలాగా మామయ్యకి కొంచెం ఒళ్ళు బాగాలేదు ఆ టైంలో, he couldn't see స్వామిని. 5 రోజులు అయింది అనుకుంటా. మామయ్యతోనే ఒక హెల్పర్ ఉండేవాడు, కాలు పట్టుకునే ఉండేటప్పుడు ఆ హెల్పర్ నేను వెళ్ళు అని చెప్పి స్వామి కాలు పట్టారంట. తర్వాత ఆయనకి ఒకలాగా ఉండింది ఆ పట్టు. తర్వాత లేచిన వెంటనే స్వామి మీరా అంటే, ఏ నేను చేయకూడదా అని. ఆల్ these things వినేటప్పుడు ఎంత బంధం ఆయనకి మామీకి, ఎంత ఒక ఆల్ గ్రేట్ పీపుల్ అంతే. సో ఇవల్ల వినేటప్పుడు నాకు ఇంట్లో ఎప్పుడు భజన పెట్టేదాన్ని. Every year I use to have bhajans. ఒకసారి ఈ 2 ఇయర్స్గా ఏదో జరిగింది, we couldn't have bhajan. I was in Belgium.
మా బాబుతోని we went to one restaurant, one Nepali restaurant. And ఒక మనసులో కష్టం, అయ్యో 2 సంవత్సరాలు స్వామి భజన లేకుండా ఉంది ఇంట్లో. That owner, he called his wife, he చెప్తున్నాడు, she's ardent devotee of Sathya Sai Baba. నాకు what, she's going tomorrow to bhajans. Oh my God, really, you want to go madam? Yeah sure అనేసి ఆమెతో వెళ్ళాను. ఆ స్వామిని ఎంత బాగా, పెద్ద ఇల్లు ఫ్రంట్లో, వెనకాల స్వామికి they built a small room, but it's a big room, small కదా. 5 ఫీట్లో ఉన్నారు స్వామి నించుని. They made me do
తాళం,
బెల్స్, తాళం అండ్ my నా కొడుకు మృదంగం ఏదో ఇలా చేసిన తర్వాత నన్ను ఆరతి ఇమ్మన్నారు.
మృదంగం.
See, when you think sincerely, things will happen. ఆరతి ఇచ్చేసి బయటకు వచ్చాను. Wow, my God, I can certain incidents intuition లాగా it happens when you think. So he's there, so he's there with me. He has taken him. He's a nice soul. మా ఆయన is a very nice human being.
ఎప్పుడు వెళ్తున్నారు ఇప్పుడు మళ్ళీ పుట్టపర్తికి మీరు?
వెళ్తున్నాను ఈ month, I'm going there.
So మంచి సోల్స్ అందరికీ మంచే జరుగుతుంది. All will go well, everything will happen for a reason.
Yes.
అలా జరగాలి. Thank you so much.
Thank you, thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.